ఈరోజు అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మైలవరంలో ఒక సామాన్య వ్యక్తికి సీటు కన్ఫర్మ్ చేసింది, మొన్న అనౌన్స్ చేశారు. దీని మీద బీసీ నాయకుడిగా మీరు ఏం చెప్తారు, ఎలా చూస్తారు?
ఒక బీసీ నాయకుడిగా చాలా సంతోషకరమైన విషయం. రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా ఎంతో సంతోషిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అసెంబ్లీ, అలాగే ఇరవై ఐదు పార్లమెంట్లో అన్నింటిలో కలిపి దాదాపు రెండు వందలు ఉంటే ఆ రెండు వందల్లో వంద మందికి బీసీలకి ఇవ్వడం అనేది చాలా ఆశ్చర్యకర విషయం. ప్రపంచంలో ఎక్కడ చూసినా ఆంధ్ర రాష్ట్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలందరికీ ఏదైనా మరి ఏదో చేసామని చెప్పుకుంటారు, కానీ చేసి చూపించిన వ్యక్తి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మైలవరం నియోజకవర్గంలో ఒక పేదవాడైనా ఏదైతే మాట ఇచ్చారో చాలా మందికి ఒక అపోహలు ఉన్నాయి, నిజంగా సర్నాల తిరుపతిరావు గారికైనా సీటు అని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ఒకసారి మాట ఇచ్చారంటే మాట తిప్పను మడమ తిప్పను వ్యక్తి అని చెప్పి ఈ యొక్క ఈరోజు ఏదైతే అక్కడ పులివెందులో జరిగిన యొక్క విషయంలో మరి మన మైలవరంకి సర్నాల తిరుపతిరావు గారిని చెప్పడం చాలా బీసీలందరూ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు, అలాగే అగ్ర కులాల్లో ఉన్న పేదవాళ్ళందరికీ కూడా సంతోషించదగ్గ విషయం చెప్పి నేను తెలియపరుస్తున్నాను.
బీసీ బీసీ అనే జపం మాత్రమే చేస్తున్నారు మీ పార్టీ అని ఒక విమర్శలు ఉన్నాయి. మరి ఓసీ ఓటింగ్ ఉంది, వాటి సంగతి ఏంటి?
బీసీ బీసీ అని ఏదో కావాలని చెప్పేసి ఏది దొరక్క ఏదో దొరికిందని చెప్పేసి టీడీపీ వాళ్ళు మాట్లాడుతుంటారు. కానీ ఖచ్చితంగా చెప్పాలంటే అగ్రవర్ణాల పేదలందరికీ కూడా ఏ విధంగా ఈ రెండు మూడు రోజుల క్రితమే ఈబీసీ నేస్తం ఎంత అద్భుతంగా పేదవాళ్ళందరినీ గుర్తించి ప్రతి పేదవాడికి, అట్టడుగున్న పేదవాడికి న్యాయం జరగాలని చూసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియపరుస్తాం.
ఎంత మెజార్టీ ఇవ్వబోతున్నారు మీ పార్టీ?
దాదాపు మైలవరం నియోజకవర్గంలో వచ్చి ముప్పై వేలు పైచిలుకు మెజార్టీతో సర్నాల తిరుపతిరావుని గెలిపిస్తారు. ఎందుకంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే పేదవాడికి నేను ఇస్తానని చెప్పారో అది ఆల్రెడీ ఈ నెల రోజుల నుంచి ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఎంత ప్రజల్లోకి వెళ్ళిందంటే ఎక్కడ చూసినా సరే పేదవాడైన ఒక సర్నాల తిరుపతిరావు గారికి, సర్నాల తిరుపతిరావు యాదవ్కి ఈ విధంగా టికెట్ ఇవ్వడం చాలా ఆశ్చర్యకర విషయం అని చెప్పి అందరూ చాలా సంతోషదగ్గ పని. ఎక్కడ చూసినా సంబరాలతో మైలవరం అంతా కూడా అట్టడుగుతుందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను.